భగవంతుడు చిన్నదానికి ఎంత తృప్తి పొందిపోతాడో భాగవతులు చిన్నదానికి అంత సంతోషపడిపోతారు. మూర్ఖత్వాన్ని భగవంతుడు ఎంత చీకాకు పడతాడో భక్తులు అంత చీకాకు పడతారు. భగవంతుని లక్షణములు ఏ ఉంటాయో అవే వస్తాయి. అందుకే మీరు చూడండి, భగవన్మూర్తిని చూసినప్పుడు మీరు ఏ శాంతిని పొందుతారో భాగవతుల్ని చూసినప్పుడు అదే శాంతిని పొందుతారు. తేడా ఎక్కడుంటుందంటే, గొప్పగా అలంకరింపబడి భగవన్మూర్తులుంటాయి, ఏ అలంకారము లేకుండా భాగవతుల యొక్క మూర్తులు ఉండవచ్చు. మనకి దుర్గా సప్తశతిలో చండీహోమం చేస్తున్నప్పుడు కొన్ని మాటలు అంటారు. ఆ తల్లి ఏమి ఇవ్వాలి మనకి అంటే రూపం దేహి, యశో దేహి, జయం దేహి, దిశో జహి అంటారు. అమ్మ మాకు రూపాన్ని ఇయ్యి. రూపాన్ని ఇయ్యి అంటే ఏమిటి దానికి అర్థం? ఏమిటి ఇవ్వాలి రూపం అంటే? మనిషి పుట్టినప్పుడు ఏ రూపంతో ఉంటాడో చిట్ట చివరి వరకు అంతే. కొత్త రూపాలు వస్తాయేమిటి? అలా రావు. మరి ఇంకా రూపం దేహి అంటే భక్తికొక్కదానికే ఒక గొప్పతనం ఉంటుంది. భక్తి భగవంతుని యందు బాగా స్థిరమైనప్పుడు భగవంతుని యందు ఏ లక్షణములు ఉన్నాయో భక్తుడికి కూడా అవే లక్షణములు వస్తాయి. మీకు ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, నేను ఒక బీరగింజ తీసుకెళ్ళి పాతాను అనుకోండి, అది మొట్టమొదట గింజ బద్దలై అంకురం వస్తుంది. అప్పుడు నేను బీర విత్తనం పెట్టినవాడిని కాబట్టి గుర్తుపడతాను, ఇది బీరపాదు అంటాను. కొత్తవాడిని తీసుకొచ్చి ఇదే పాదు అని అడిగాను అనుకోండి, ఆయన చెప్పలేడు. ఎలా తెలుస్తుంది? అది ఆకు మొట్టమొదట చూసినప్పుడు కొద్దిగా ఇలా కోలగా గుండ్రంగా ఉంటుంది. ఇది ఏ ఆకంటే చెప్పడం కుదరదు. ఓ 4 రోజులు పోయిన తర్వాత అది బీర ఆకు యొక్క రూపాన్ని పొందుతుంది. ఎందుకని? అది బీర విత్తనంలోంచి వచ్చింది కాబట్టి బీరాకు యొక్క రూపాన్ని పొందుతుంది. బీర పాదు ఎలా పెడుతుందో అలా పెడుతుంది. కాయ కాసినప్పుడు బీరకాయలే కాస్తుంది. బీర విత్తనంలోంచి వచ్చినది క్రమక్రమంగా బీరపాదై బీరకాయలే ఇచ్చినట్టు భక్తి ఏం చేస్తుందో తెలుసా? భగవంతుడి యొక్క రూపమేదో ఆ రూపమే భక్తుడికి వచ్చి తీరాలి, లేకపోతే ఆ భక్తికి అర్థం లేదు. మనసు చాలా కష్టంలో ఉందనుకోండి, ఉద్వేగంలో ఉంది, బాధలో ఉంది, దేవాలయానికి ఎడతారు. ఎందుకు ఎడతారు? భగవంతుని మ్రోల నిలబడి ఆయన వంక చూసి కందుల నీళ్లు కారుస్తూ ఆయనకి తన కష్టాన్ని చెప్పుకుంటారు. ఆర్తో జిజ్ఞాసురర్థార్థీ జ్ఞానీచ భరతర్షభ, నేనేవో తప్పులు చేసి ఉండొచ్చు, కానీ ఇంత పెద్ద శిక్ష వెయ్యకు.
నన్ను ఈ ఆపద నుంచి గట్టెక్కించు అని రెండు చేతులు చాపి ప్రార్థన చేస్తారు. నేను అక్కడికి వెళ్ళాను, అమ్మకి చెప్పుకున్నాను, బొట్టు పెట్టుకున్నాను, వచ్చాను, అమ్మ నన్ను కాపాడుతుంది. ఒక పూనిక పొందుతారు. భగవంతుడి దగ్గరికి వెళ్ళినటువంటి వాడికి, ఒక దేవాలయానికి వెళ్ళిన వాడికి, భగవన్మూర్తిని చూసిన వాడికి మనసులో శాంతి కలుగుతుంది. భగవంతుణ్ణి పట్టుకుని తాదాత్మ్యత చెందేటటువంటి భక్తుల్ని దర్శనం చేసినప్పుడు అదే శాంతి కలుగుతుంది. మీరు అందుకే చూడండి, భగవదుపాసన చేసేటటువంటి వారు భగవంతుని యొక్క గొప్ప నిరతిశయ భక్తిని పొందినటువంటి వారి ఇంటికి వెళ్ళినప్పుడు మీకు తెలియకుండా అక్కడ ఎక్కువసేపు కూర్చుంటారు. బా, అక్కడ కూర్చున్నప్పుడు మనసేదో గొప్ప శాంతిగా ఉందండి అంటారు. అది ఎందుకు వస్తుందో తెలుసా? బీరగింజలోంచి బీరపాదు వచ్చినప్పుడు భగవంతుని యొక్క గుణములే భక్తుడికి వస్తాయి. అవే లక్షణములను పుచ్చుకుంటాడు. రామోపాసన చేసినవాడు రాముని యొక్క గుణములను పొందుతాడు. భగవతి ఉపాసన చేసినవాడు భగవతి యొక్క గుణములను పొందుతాడు. అలా పొందకపోతే ఎప్పటికీ భగవంతుడు భక్తుడు అలాగే ఉండిపోతే దానికి అర్థం లేదు. భగవంతుడు ఎంత క్షమాగుణం కలిగి ఉంటాడో భక్తుడు అంత ఓర్పు పొంది ఉంటాడు. భగవంతుడు ఎంత తొందరగా క్షమించేస్తాడో భక్తుడు అంత తొందరగా క్షమించేస్తాడు. భగవంతుడు చిన్నదానికి ఎంత తృప్తి పొందిపోతాడో భాగవతులు చిన్నదానికి అంత సంతోషపడిపోతారు. మూర్ఖత్వాన్ని భగవంతుడు ఎంత చీకాకు పడతాడో భక్తులు అంత చీకాకు పడతారు. భగవంతుని లక్షణములు ఏ ఉంటాయో అవే వస్తాయి. అందుకే మీరు చూడండి, భగవన్మూర్తిని చూసినప్పుడు మీరు ఏ శాంతిని పొందుతారో భాగవతుల్ని చూసినప్పుడు అదే శాంతిని పొందుతారు. తేడా ఎక్కడుంటుందంటే, గొప్పగా అలంకరింపబడి భగవన్మూర్తులుంటాయి, ఏ అలంకారము లేకుండా భాగవతుల యొక్క మూర్తులు ఉండవచ్చు. కంచి కామకోటి పీఠం అధివసించినటువంటి మహాపురుషులు, పీఠాధిపత్యం చేసినటువంటి మహాత్ములు, ప్రాతస్మరణీయులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి యొక్క మూర్తిని చూస్తే కాళ్ళు కర్రపుల్లల్లా ఉంటాయి. ఏదో 6-7 ఏళ్ల పిల్లాడి మోచిప్పలు ఎలా ఉంటాయో అలా ఉండి ముడతలు పడిపోయి ఉంటాయి. అంటే ఉరప్పంజలో ఉన్న ఎముకలన్నీ లెక్క పెట్టచ్చు. ఉరప్పంజరం అలా పైకి తేలిపోయి ఉంటుంది. నుదుటి మీద విభూతి రేఖలు దట్టంగా పెట్టేసుకుని, ఇంత బొట్టు పెట్టుకుని, సత్యదండం పెట్టుకుని, తల మీద గుడ్డ జారిపోతూ, నడుమించి బట్ట జారిపోతూ నడిచి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మీ ఇంట్లో మీరు ఆ చిత్తరువుని పెట్టుకోండి, మీకు ఏదైనా మనసులో క్లేశం కలిగినప్పుడు ఒక్కసారి ఆ మూర్తి వంక చూడండి, ఎంత శాంతిని పొందుతారో. ఆయన ఉండగా మనకేం లోటు, మన స్వామి మనకి లేరా, మన ఆయనను కాపాడరా అని ఒక గొప్ప సంతోషం, ఒక గొప్ప ఆనందం.